Hi friends, welcome to sunrise super creations channel. నా పేరు సురేష్. ఈ అనంత విశ్వాన్ని లక్షించేది లక్ష్మీదేవి. అందరూ లక్షించేది లక్ష్మిని. లక్షించడం అంటే చూడడం అని అర్థం. అందరినీ తన కరుణామృత పూర్ణమైన చలువ చూపులతో కనిపెట్టుకుని గమనించి పాలించే శక్తి అని అర్థం. కనులు తెరవడాన్ని సృష్టిగా, రెండి నడుము ఉన్నది స్థితిగా భావించవచ్చు. పరమేశ్వర శక్తిచే జరిగే సృష్టి స్థితి లయలే ఈక్షణ శక్తిగా వేదఋషులు అభివర్ణించారు. సర్వసాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించడం లక్ష్మీ ఆరాధనలో ప్రత్యేకత. అందరూ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకుని జీవిస్తారు. ఇలా అందరికీ లక్ష్యమైన జ్ఞాన, ఆనంద, ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మీదేవి. ఈ దివ్యభావాన్ని సుగుణంగా, లీలారూపంగా పురాణాలు వ్యక్తీకరిస్తూ ఉంటాయి. భృగు ప్రజాపతి ఖ్యాతి దంపతుల పరాశక్తి మహాలక్ష్మిగా ఆవిర్భవించింది. జ్యోతిషపరంగా చర్చిస్తే భృగు ప్రజాపతికి ప్రధాన ప్రధానమైనటువంటి రోజు శుక్రవారం. అందుకే దీనిని భృగువారం అని వ్యవహరిస్తూ ఉంటారు. భృగు పుత్రికగా లక్ష్మీదేవికి భార్గవి అని దివ్యనామం. పర్వతరాజు హిమవాన్ పుత్రి పార్వతిలాగా భృగుపుత్రిక భార్గవి. ఈ లక్ష్మిని నారాయణకిచ్చి వివాహం చేశాడు భృగుడు. నారాయణ సంకల్ప దయాశక్తుల రూపం లక్ష్మి. విష్ణుదయనే ఆయా లోకాల్లో లక్ష్ములుగా ఆరు ఐశ్వర్యాల రూపంగా వివిధ నామాలతో పేర్కొంటూ ఉంటారు. స్వర్గలక్ష్మి, భూలక్ష్మి, గృహలక్ష్మి, వనలక్ష్మి ఇలా విశిష్ట శోభ సంపద కలిగిన చోట్లను లక్ష్మి స్థానాలుగా చెప్తూ ఉంటారు. శాస్త్రాలు ప్రస్తావించిన సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి అనే లక్ష్మి తాలూకు విభిన్న రూపాలు ఇవి. వర శబ్దానికి కోరుకున్నది అని అర్థం. అందరూ కోరుకునే సంపదలు వరాలు. వాటిని ఇచ్చేది, వాటి రూపంలో ఉన్నది వరలక్ష్మి. వారి వారి ప్రజ్ఞాస్థాయి భేదాల రీత్యా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వరం. కోరుకునేవి కావాలన్నా భగవత్ సంకల్పం లేనిది, ఆయన దయ రానిది పొందలేము. అసలు ఆనందం సంపద లేని వస్తువులు మనం కోరుకోం. అలా మనం కోరుకునే వాటిలో ఆనంద రూపంగా ఉన్నది, ఆనందాలను ప్రసాదించేది ఈ వరలక్ష్మి. వాస్తవానికి ఈ వరలక్ష్మిలో మిగిలిన ఐదు లక్ష్ములను సమన్వయించి చరమనామంగా చెబుతారు. ప్రతి ఈ స్త్రీలోనూ లక్ష్మి కళ ఉన్నది అని ఆర్షవాక్యం. అందుకే స్త్రీలను లక్ష్మీ రూపాలుగా ఆరాధించడం, స్త్రీలు లక్ష్మీ రూపాన్ని అర్చించడం ఈ శ్రావణ వరలక్ష్మీ వ్రత యొక్క దివ్యత్వం. ఓం శ్రీమాత్రే నమః.